Hello, good morning from Antalya, Turkey. పొద్దున్న లేచిన వెంటనే ఇలా వ్యూ కనిపిస్తే ఎంత బాగుంటుంది కదా. అండ్ నైట్ అలా తినేసిన తర్వాత వాక్ చేసుకుంటూ అలా వెళ్ళాం అనమాట. అండ్ అటు మొక్కలు మీకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, మధ్యలో వాక్ వే ఉంది కదా, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయంటే ఫ్లవర్స్ కానీ మంచి స్మెల్ వస్తూ ఇంకా చాలా చాలా రకాల చెట్లు ఉన్నాయి. అసలు ఎంత బాగుందో ఇక్కడ నుంచి ఆ చివరికి. అండ్ ఆ లాస్ట్లో మ్యూజికల్ నైట్ జరుగుతుంది రాత్రి. సో అక్కడికి వెళ్ళి ఆ తర్వాత ఇక్కడ ఎక్కడో ఫైర్ వర్క్స్ అవి కూడా జరుగుతూ ఉన్నాయి. And it was super awesome అనమాట. నైట్ వ్యూ అయితే భలే ఉంది అసలు, చాలా బాగుంది. జస్ట్ అసలు అనిపిస్తుంది బయట ఎక్కడ వెళ్ళకుండా హోటల్లోనే కూడా రోజంతా టైం స్పెండ్ చేసేసేయచ్చు అని. సో
Too many people coming.
నువ్వు కూర్చో. ఒక్కరోజు అయితే ఎక్కడికి వెళ్ళకుండా మేము ఇదిగో ఇక్కడే కిడ్స్కి యాక్టివిటీస్ ఇవన్నీ చేయిస్తూ పూలు అండ్ ఇక్కడ అలా ఎక్స్ప్లోర్ చేద్దాం అని అనుకుంటూ ఉన్నాం. ఇక్కడ డాక్టర్ని ఏమంటారు తెలుసా? డాక్టాప్ అంట, DOKTOP. Morning లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ టైంకి వెళ్ళిపోతారు, మేము ఒక్కరే లేట్ అనమాట. మాకు హాలిడేకి వెళ్తే కొంచెం ప్రశాంతంగా నిద్రపోయి లేట్గా లేద్దాం అనిపిస్తుంది. సో మేము కొంచెం లేట్గా వెళ్తాం. అండ్ ఇది బ్రేక్ఫాస్ట్, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మోస్ట్లీ నేనైతే ఈ సాటెడ్ మష్రూమ్స్ లేకపోతే ఎగ్ ఇలాంటివి తీసుకున్నాను, ఫ్రూట్స్ అవన్నీ. ఇంకా ఈ వీడియోలో నేను మీకు చాలా వరకు డీటెయిల్స్ మీరు అడిగినవి కవర్ చేయడానికి ట్రై చేశాను. మెష్ కూడా గ్రోన్ అప్ బేబీ. నువ్వు హోల్డ్ చేయాలి, kids should hold it. Go.
You have to hold.
Good morning, we go to the beach. Okay, go.
Morning ఇక్కడ హోటల్ వాళ్ళు పిల్లలకి కిడ్స్ యాక్టివిటీస్ ప్రొవైడ్ చేస్తారు. టైమింగ్స్ అంతా మెన్షన్ చేసి ఉంటుంది. సో 10 o'clock 11 o'clockలో గుర్తులేదు కానీ బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే అక్కడికి వచ్చాము. మంచిగా బీచ్ సైడ్ అక్కడికి తీసుకెళ్ళి వీళ్ళ దగ్గర డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ అనుకుంటాను, ఒక 1 hour అనమాట. సో హ్యాపీగా వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయిపోతారు. నేచర్లో కూర్చొని అలా నేచర్ని చూస్తూ వాళ్ళకి ఊహించుకొని డ్రా చేసేలా అనమాట. అండ్ మెష్ కూడా ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తుంది. అది ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతుందంటే, ఇదివరకు అంటే చిన్నపిల్ల కదా, కొంచెం షై ఉండేది, వెళ్ళేది కాదు. ఇప్పుడు ఏంటంటే అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలంటుంది. సో చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది అనమాట అది. అండ్ ఇది నేను కొంచెం హోటల్ టూర్ కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ వీడియోలో మీరు చాలామంది అడిగారు కదా, హోటల్ డీటెయిల్స్ చాలామంది అడిగారు. సో దానికన్నా ముందు మీరు కొంచెం అలా హోటల్ని చూడండి, అసలు నాకు ఎందుకు నచ్చింది ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను.
We were also late. I woke up around 7:30 or something.
That's too early for us. We 8:30 we were on bed.
హోటల్కి ప్రైవేట్ బీచ్ యాక్సెస్ అన్నాను కదా, అటే వెళ్తున్నాం ఇప్పుడు మనం. మీరు ఇప్పుడు రైట్ సైడ్లో అక్కడ వచ్చి ఒక కాక్టైల్ మాక్టైల్ కౌంటర్ ఉంటుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో వచ్చి ఇంకా కొన్ని ఏంటది వఫిల్ కార్నర్ అవి పెడతారనమాట. సో ఇక్కడ నుంచి మనం కిందకి వెళ్తే ఈ ప్రైవేట్ బీచ్ యాక్సెస్ ఉంటుంది. ఇప్పుడు పొద్దున కదా, మధ్యాహ్నం పైన అయితే ఇక్కడ చాలా మంది ఉంటారు. అండ్ ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ నైట్ క్యాంప్ ఫైర్ లా వేస్తారు. మధ్యలో మీరు అక్కడ చూస్తూ ఉన్నారు కదా, అక్కడ క్యాంప్ ఫైర్ సెటప్. అండ్ చుట్టూ ఆ ఏరియా ఉంది కదా, సో అక్కడ మనం కూర్చుంటే ఆ బీచ్ నుంచి వచ్చే చల్ల గాలి, ఇక్కడేమో ఇటు నుంచి వేడి వేడిగా వెచ్చవెచ్చగా అసలు అమేజింగ్ ఉంది.
Hello, good morning. ఇవాళ Day1. పిల్లలు వెళ్ళారు, కిడ్స్ యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట 10 o'clockకి. సో పిల్లలు యాక్టివిటీస్కి వెళ్ళారు. అండ్ యాక్టివిటీస్ ఎక్కడ జరుగుతున్నాయో చూపి. ఆ కార్నర్లో మీకు బీచ్ దగ్గర వాటర్ దగ్గర చెట్లు ఉన్నాయి కదా, అక్కడ జరుగుతూ ఉన్నాయన్నమాట. సో నేనైతే ఇప్పుడు పైకి వచ్చాను ఫ్రెష్ అవుదామని. వాళ్ళకి 1 అవర్ టైం ఉందన్నమాట యాక్టివిటీస్, ఆ తర్వాత 1 అవర్ స్విమ్మింగ్. ఈలోపు కింద సలూన్ ఉంది. సో నేను అక్కడికి వెళ్ళి హెయిర్ కట్ నేను యూకేలో చేయించుకుందాం అంటే నాకు కుదరలేదు. సో హెయిర్ కట్ చేయించుకుందాం కదా అని అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. కిందకి వెళ్ళి నేను హెయిర్ కట్ చేసుకునే లోపు వాళ్ళ యాక్టివిటీ అయిపోతుంది. ఆ తర్వాత వెళ్ళి స్విమ్మింగ్ చేసి, తర్వాత లంచ్ చేసేసి, తర్వాత కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా ఈవినింగ్ సిటీ టూర్ ఉందన్నమాట. సో అది వాళ్ళకి ప్లాన్స్ అయితే.
ఇది ఎగ్జాక్ట్లీ హోటల్ రూమ్ కిందే ఒక సలూన్ ఉంది, కనుక్కున్నాను. వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో రమ్మన్నారు. ఇది బెస్ట్ టైం, కిడ్స్ కూడా ఎలాగో యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, ఇంకా పేరెంట్స్ అందరూ అక్కడే బీచ్ సైడ్ ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇది బెస్ట్ టైం అని నేను వచ్చాను అనమాట.
Hello Meshvi, bye.
నేను బేసిక్గా hair cut and blow dry చేయించుకుందాం అనుకున్నాను. ఇదే నా ఫ్రెండ్ ఇందాక మీరు చూసారు కదా, తను కూడా యూకేలో చేయించుకున్నారు. తనకి కొంచెం ఎక్కువ ప్రైస్ అయింది. ఇక్కడైతే మనం యూరోస్లో పే చేస్తాము. అండ్ ఇక్కడ చాలా రీజనబుల్ అనిపించింది. నా హెయిర్ లెంగ్త్ కూడా కొంచెం ఎక్కువ ఉండింది. అండ్ చాలా బాగా చేశాడు. మీకు చూపిస్తాను ఎండ్ రిజల్ట్ ఎలా ఉందో. అండ్ నేను ఒకవైపు అది చేసుకుంటూ ఉంటే కిడ్స్ అయితే యాక్టివిటీస్ అయిపోయింది, వచ్చి స్విమ్ సూట్లోకి చేంజ్ అయిపోయారు. అండ్ ఇక్కడ కాసేపు పూల్లో ఎంజాయ్ చేస్తున్నారు, because అప్పటికి టైం ఆల్మోస్ట్ లంచ్ టైం అయిందనమాట.
ఏం వచ్చేసా?
అండ్ ఈ హోటల్లో పూల్స్ కూడా ఆల్మోస్ట్ ఒక 3-4 ఉన్నాయి. ఇండోర్ పూల్ కూడా ఉంది. వాటర్ కొంచెం చల్లగానే ఉన్నాయి, ఎందుకంటే కొంచెం లైట్గా విండిగా ఉందన్నమాట. సో ఇదైతే కిడ్స్ పూల్. ఇది కాకుండా ఇంకొక చిన్న పూల్ కూడా ఉంది, అది ఇంకొక రోజు నేను చూపిస్తాను. సో ఈ పూల్లో అయితే మనకి వాటర్ స్లైడ్స్ అవి కూడా ఉంటాయి అన్నమాట. సో ఒకరోజు ఇక్కడికి, ఒకరోజు ఇంకొక చిన్న పూల్కి తీసుకెళ్ళాం.
I'll give you 10. I'll give you 4. Promise.
నేను యశిక స్విమ్మింగ్ నేర్చుకుంటోంది కదా, అది థర్డ్ స్టేజ్లో ఉంది. సో దాని స్విమ్మింగ్ మిస్ అయ్యాను చూడటం, ఈ మధ్య వెళ్ళట్లేదు. అందుకే నేను ఇక్కడ ఒక వైపు హెయిర్ చేయించుకుంటూ ఉంటే మాధవ్ని అడిగాను ఇందాక మీరు చూసిన వీడియో క్లిప్స్ తీయమని. సో యా, ఇక్కడైతే నాది అయిపోయింది అనమాట. అండ్ లాస్ట్లో కొంచెం ఎలా కావాలి బ్లో డ్రై అని అడిగాడు అనమాట. కొంచెం వేవీగా అలా కావాలి అన్నాను. Finally this is the result and I just loved it.
I just got my hair done. చాలా బాగా చేశాడు. కాకపోతే చెప్పాడు ఇక్కడ బాగా విండి ఉంటారు కదా, ఎక్కువసేపు ఉండదు అని, కర్ల్స్ అలా స్టే అవ్వట్లేదు అనమాట. బట్ చాలా బాగా చేశాడు.
Now let's go and find out kids ఎక్కడున్నారు.
ఎలా ఉంది? ఎలా ఉంది? మరి ఎందుకు నవ్వారు చూసిన వెంటనే? డ్రింక్స్ ఎక్కడున్నాయి? బాగుందా? స్విమ్ చేసి చేసి అలసిపోయి, ఇది చికెన్ ఫ్రైడ్ చికెనా ఇది? ఓకే, నో నో నో, నాకు veg. No, again pizza margherita.
Okay, ఇందాక పూల్స్ చూపించాను కదా, పూల్స్ ఆపోజిట్ గానే స్నాక్ బార్ పెడతారు. పొద్దున 11 o'clock నుంచి సాయంత్రం 4 o'clock వరకు ఉంటుంది. సో ఇక్కడ మీరు ఇందాక చూస్తూ ఉన్నారు కదా, ఈ ఆప్షన్స్ అన్ని ఉంటాయి. ఒకవైపు వచ్చి సాలెడ్స్, ఫ్రూట్స్ ఉంటాయి, వెజ్జీస్ ఉంటాయి. ఇంకొక వైపు అయితే ఫ్రైడ్ చికెన్, చికెన్వి ఒక 3, 4, 5 వెరైటీస్ ఉంటాయి. And 3, 4 different types of pizzas ఉంటాయి. అండ్ ఇంకొక వైపు ఇక్కడ కూడా మళ్ళీ అన్ని టైప్స్ ఆఫ్ డ్రింక్స్ ఉంటాయి. అండ్ 2 to 4 అయితే ఐస్ క్రీమ్ కార్నర్ ఓపెన్ చేస్తారు. సో ఓవరాల్గా అయితే పొద్దు నుంచి ఈవినింగ్ వరకు మీరు ఫుడ్ తింటూ ఉండటం అంతే. అండ్ ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉండింది. మామూలుగానే పిల్లలకి వాటర్ అంటే చాలా ఇష్టం కదా. ఇంక ఇక్కడ ఒక గ్రూప్ ఉంది, అందరికీ ఆల్మోస్ట్ స్విమ్మింగ్ వచ్చు. వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం ఎంత కష్టం తెలుసా. నెక్స్ట్ డే బీచ్ సైడ్ కూడా వెళ్ళి ఆడుకున్నారు. అది కూడా ఎలా ఉంటుందో చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్ లో.
It's your birthday tomorrow.
You enjoy. Again, I will bring you guys. Okay? Yeah. Change your dresses. Both of you change your dresses.
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఓ ప్లేస్కి, అద్భుతమైన ప్లేస్.
ఒక అద్భుతమైన ప్లేస్కి. అలాగా. ఓకే, నేను రాకుండా ఎప్పుడు వెళ్ళారా మీరు?
పొద్దున.
పొద్దున ఇక్కడ కిడ్స్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి కదా, అప్పుడు ఈ పేరెంట్స్ అందరూ అటు బీచ్ సైడ్ వెళ్ళారని చెప్పాను కదా. సో కొంచెం వాటర్ దగ్గరికి మనం వెళ్ళొచ్చు. అప్పుడు నేను మిస్ అయ్యాను కదా, ఈ హెయిర్ చేయించుకుంటూ ఉన్నాను. సో అందుకని మాధవ్ మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ కిడ్స్ అందరూ పూల్లో ఆడేసుకున్నారు కదా, I mean ఆడుకున్నారు కదా. సో ఇప్పుడు వాళ్ళు హోటల్ రూమ్కి వెళ్తున్నారు అనమాట పైకి. ఫ్రెండ్స్ వీళ్ళని యశిక మెష్విన్ కూడా తీసుకెళ్తా ఉన్నారు. సో మాధవ్ రా నీకు ఒక ప్లేస్ చూపిస్తాను, I mean పొద్దున్న మిస్ అయ్యాను కదా అక్కడికి వెళ్దాం రా అని చెప్పి ఇటు తీసుకొచ్చాడు.
ఫిష్ అది, యా వావ్. మనం మామూలుగా అక్వేరియంలో చూస్తాం ఆ ఫిషెస్.
ఇక్కడ చాలా జెల్లీ ఫిషెస్ పైనే కనిపిస్తూ ఉంటాయి, అలా వైట్గా ఎంత క్యూట్గా ఉంటాయో. ఫస్ట్ మాధవ్ అది ఫిష్ అంటే కాదు, అదేదో టిష్యూ పేపర్ అన్నాను, బట్ దగ్గర నుంచి చూస్తే అది జెల్లీ ఫిష్. చాలా బాగా మేము నెక్స్ట్ డే బోట్ రైడ్కి వెళ్ళాము, అక్కడైతే అసలు ఇంకా ఎన్ని కనిపించాయో.
ఇది wisteria flowers, you know that? Actually ఇవి చూసి ఏదో ఫ్రూట్స్ అనుకున్నాం కానీ కాదంట, ఇది ఫ్లవరింగ్ ప్లాంట్ అంట. షేప్ బాగుంటుందని అలా నాట అన్నట్టుంది. చూస్తానికి నిమ్మకాయల్లా ఉన్నాయి బయట నుంచి చూడటానికి. అండ్ ఇక్కడ నిమ్మకాయల చెట్టు కూడా ఉంది, చూపిస్తాను. అండ్ ఇక్కడ కిడ్స్ పూల్, మెయిన్ పూల్ ఉంది. అండ్ ఇవైతే ఇవేం పువ్వులో తెలియదు కానీ అచ్చం మల్లె పువ్వుల స్మెల్ వస్తుంది. అది ఫ్లవర్ నేమ్ కాదు, అది డ్రా చేసిన వాళ్ళ నేమ్. ఇవన్నీ ఆర్ట్ ఎవరో వేశారు. Yeah, plant of flower.
Portakal. Portakal.
Portoka. Okay, portoka. Yeah, thank you. Portoka కనుక్కునేసాం. And ఇది చూసారా నిమ్మకాయలు, ఎంత పెద్ద పెద్ద నిమ్మకాయలు ఉన్నాయో. అండ్ ఇదైతే I think pomegranate అనుకుంటాను. యా, ఈ ఫ్లవర్ ఉంటే పొమోగ్రనేట్ కదా. అవునా? అండ్ అక్కడ స్విమ్మింగ్ పూల్ నుంచి ఇక్కడ డైరెక్ట్గా వెళ్ళి మనం మంచిగా food snacks, actually food snacks తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఫుడ్ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే ఆప్షన్స్ చూసే సగం నీరసం వచ్చేస్తుంది, ఏం తీసుకోవాలో అర్థం కాదు. అండ్ ఇక్కడ డెజర్ట్స్ చూపిస్తాను.
నిన్న వ్లాగ్లో చాలా మంది బక్లావా స్వీట్స్ ట్రై చేయండి అని అడిగారు, ట్రై చేసాము. హోటల్లోనే చాలా ఉంటాయి, అది నెక్స్ట్ కౌంటర్లో, అది కూడా షూట్ చేశాను, చూపిస్తాను.
Corn soup తీసుకో, సన్నగా
ఇదా
బాగా రోస్ట్ అది అది అది.
ఇప్పుడు ఇంకా lunch time. Lunch almost 2 hours ఏమో ఓపెన్ చేస్తారు అనుకుంటాను. 12 o'clock. నేను టైమింగ్స్ అన్నీ మర్చిపోయాను అసలు.
ఎలా ఉంది సూపు?
కార్న్ స్టార్చ్ ఎక్కువ వేశారు.
హోటల్ డీటెయిల్స్, ఈ ప్యాకేజ్ డీటెయిల్స్ చాలా మంది అడిగారు కాబట్టి ఇందులో ఇదిగో ఫుడ్ అవి కూడా నేను కొంచెం చూపిస్తూ ఉన్నాను. సో ఏమేమి ఆప్షన్స్ మనకు అవైలబుల్ అని. నిజంగా అన్నీ కవర్ చేయడానికి నాకు అసలు ఓపికే రాలేదన్నమాట.
Somebody here is having dessert, sweet person.
Sweet
ఇదేంటో కదా,
ఇది కూడా కేసర్లా ఉంది.
ఇదేమై ఉంటది డాడీ? ఇదేమై ఉంటది?
ఏం తిను.
యా, you can. ఏమండి, ఇదిగో కేక్ పెట్టారు. సో ఇక్కడ వీళ్ళు బేక్ చేస్తారేమో కదా మెష్వికి.
అయి ఉండొచ్చు. నిన్న తినింది కదా.
యా, ఆహాహా, మెష్వి బర్త్డే కూడా ఇలా బీచ్ థీమ్ ఏదన్నా తీసుకుందాం.
ఇటు సైడ్ ఉండే కౌంటర్లో మనకి చెప్పాను కదా బక్లావా స్వీట్స్ అని, కొన్ని కేక్స్, నట్స్, చాలా ఫ్రెష్ నట్స్ పెట్టుంటారు. ఓకే, లంచ్ అయిపోయిన తర్వాత ఇందాక మ్యూజిక్ చూసారు కదా, పూల్ సైడ్ కొంచెం ఏదో ఒక టైంలో ఇలా మ్యూజిక్ కూడా పెడతారు. పెట్టడం కాదు, యాక్చువల్లీ వచ్చి సింగ్ చేసి డాన్స్ చేస్తారు. నేను ఫ్రెండ్ కూర్చొని మంచిగా అది ఎంజాయ్ చేస్తున్నాము. Because ఇక్కడ స్పా కూడా ఒక 15 మినిట్స్ ఫ్రీ ఉంటుంది అనమాట. హోటల్ వాళ్ళు 15 మినిట్స్ ఫ్రీ ప్రొవైడ్ చేస్తారు. మనం వెళ్ళి చేయించుకొని నచ్చిందంటే మళ్ళీ మనం బుక్ చేసుకోవచ్చు. సో ఎలా ఉంటుంది ఏంటి చూద్దాం కదా అని వెళ్ళాము. 15 మినిట్స్ అందుకే కింద వెయిట్ చేసి కాసేపు, ఈలోపు మాధవ్ అయితే పిల్లల్ని పైకి తీసుకెళ్ళి మాకు ఈవినింగ్ సిటీ టూర్ ఉందన్నమాట. అన్నిటికీ మాకు టైం కుదరదు కదా అని వాళ్ళని వెళ్ళి ఫ్రెష్ చేసి తీసుకొస్తాను అని వాళ్ళని పైకి తీసుకెళ్ళాడు. అండ్ మేమైతే 15 మినిట్స్ స్పా చేయించుకున్నాము, మాకు నచ్చింది, మళ్ళీ బుక్ చేసుకున్నాము నెక్స్ట్ డేకి. అండ్ పైకి వెళ్ళే లోపు, I mean మన రూమ్కి వెళ్ళే లోపు మంచిగా ఇలా ఎవరన్నా బెడ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా. సో హోటల్లో ఇదే నాకు బాగా నచ్చుతుంది అనమాట. పొద్దున్న లేచాక you don't have to do your bed, మంచిగా మనం బయటకు వెళ్ళి వచ్చేలోపు అన్నీ చేసి ఉంటుంది, which is very relaxing and once in a while అది చాలా అవసరం కూడా.
కూర్చోమ్మా, కూర్చో.
ఇంకా ఈవినింగ్ 4 o'clockకి సిటీ టూర్ బుక్ చేసాము. సిటీ టూర్ కోసం I mean bus అయితే ఇది సెండ్ చేశారనమాట. పైన అంతా ఇలా ఉంటుంది. ఫస్ట్ టైం ఇలాంటి బస్ ఎక్కడం చాలా బాగా అనిపించింది, క్యూట్గా. సో కిడ్స్ అయితే సూపర్ ఎంజాయ్ చేశారనమాట.
Come on dance.
ఓవరాల్గా సిటీ అయితే చాలా అంత పెద్ద సిటీ ఏం కాదు, చిన్న సిటీయే. ఒక 4-5 స్పాట్స్కి తీసుకెళ్తున్నారు. లైక్ కేబుల్ కారు, ఒక కేవ్ ఉంది, తర్వాత బీచ్ సైడ్, ఇలా ఒక 4-5 స్పాట్స్ తీసుకెళ్తున్నారు. అండ్ మనకి చాలా మందికి ఇండియానే గుర్తొస్తూ ఉందన్నమాట. ఇండియాలో అలాగే నా ఫ్రెండ్స్ వైజాగ్ నుంచి వాళ్ళకైతే ఈ రోడ్ చూస్తే వైజాగ్ బీచ్ రోడ్ గుర్తొస్తుందంట. ఆ తర్వాత పైకి వెళ్ళాము, పైనుంచి సిటీ టూర్ ఉంటుంది. వైజాగ్లో కూడా అలాంటి స్పాట్ ఏదో ఉంటుందంట కదా, కైలాసగిరి అనుకుంటాను. సో అది గుర్తొచ్చింది. సో మోస్ట్లీ ఓవరాల్గా సిటీని అంటే మనం ఎక్కువ యూరోపియన్ కంట్రీస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా.
ఆర్కిటెక్చర్ కానీ అది అలా ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళలేరు. బట్ యా, ఇక్కడ ఏంటంటే ఈ అంటాలియా చాలా క్యూట్ క్యూట్ లిటిల్ సిటీ అనిపించింది నాకు. మామూలుగా యూకేలో నేను స్పెషల్లీ ఇది మిస్ అవుతాను. అయితే క్యారవెన్ స్టేకి వెళ్తాము, రిసార్ట్స్ కూడా కొన్ని ఉంటాయి, కానీ ఒక మంచి 5 star hotel with all the activities inclusive ఇలా వెళ్ళాలని అనిపిస్తుంది. మనకి ఇండియాలో బోల్డ్ ఉంటాయి కదా, చాలా బాగుంటాయి కూడా. ఇప్పుడు మనం వచ్చేసాము సిటీ సెంటర్కి. సో ఇక్కడ నేను జస్ట్ మీకు ఒక సిటీ వ్యూ కూడా ఎలా ఉంటుంది అని చూపించడానికి ట్రై చేస్తున్నాను. యాక్చువల్లీ నా ప్లాన్ అయితే 3 ప్లేసెస్కి వెళ్దామని. ఒకటి ఇస్తాన్బుల్, తర్వాత ఇది అంటాలియా అండ్ కెపడోకియా. కెపడోకియా అనేది world's largest hot air balloons ఉంటాయంట. వీటన్నిటికీ వెళ్ళాలి అని. బట్ కిడ్స్ ఉన్నారు కదా, ఫ్రెండ్స్ అందరూ కలిసి కిడ్స్ వేసుకొని ఒకదాని నుంచి ఒకదానికి మళ్ళీ 2 hours flight journey అలా ఉంది. అన్ని ఫ్లైట్స్ అది కష్టమైపోతుందిలే అంటే ఇంక ఈ ఒక ప్లేస్కి మేము ఫిక్స్ అయ్యాము. సో ఈ బస్ బాగుంది కానీ టాప్లెస్ కదా అండ్ చాలా గాలి. సో వెళ్ళేటప్పుడు పిల్లలకైతే చాలా చలేసింది. వెళ్ళేటప్పుడు అయితే పైన షట్టర్ ఉందన్నమాట, షట్టర్ వేయించేసుకున్నాము. అండ్ యా, విండ్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఇక్కడ వెదర్ ఎలా ఉంది అని కూడా చాలా మంది నాకు మెసేజ్ చేశారు. ఎవరైతే ఆల్రెడీ ప్లాన్ చేశారో టర్కీకి వెళ్ళాలని, లేకపోతే వెళ్ళాలనుకుంటే ఏది బెస్ట్ టైం అని అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మేము వెళ్ళింది చాలా మంచి టైం అనమాట. మేము వెళ్ళింది ఫస్ట్ వీక్ ఆఫ్ ఏప్రిల్లో. అప్పుడు ఏంటంటే చాలా ఎండగా లేదు, చాలా కోల్డ్గా కూడా లేదు. Night times it used to get little cold, but which was okay అనమాట. చెప్పాను కదా క్యాంప్ ఫైర్ అటు సైడ్ వెళ్ళామంటే బాగానే ఉండింది. అండ్ పూల్లో అయితే కొంచెం వాటర్ లైట్గా చల్లగానే ఉండింది. But perfect time. Perfect time అని నేను ఎందుకంటున్నానంటే వెదరే కాదు, క్రౌడ్ కూడా నెక్స్ట్ మంత్కి చాలా ఎక్కువైపోతుందంట. మేము చెక్అవుట్ చేసి వచ్చేటప్పుడు హోటల్ మేనేజర్ వచ్చి మాతో మాట్లాడాడు కాసేపు, ఎలా ఉంది ఏంటి సర్వీసెస్, మీకు అంతా ఓకేనా, నచ్చిందా, ఇంకేమన్నా బాగా చెయ్యాలా అని. మేము చెప్పాము మేము 200% సాటిస్ఫైడ్ అని. ఇలా మేము ఎవరితోనూ చెప్పలేదు ఎప్పుడు, బట్ నిజంగానే we were 200% satisfied. And నేను మాధవ్తో చెప్తూనే ఉన్నాను వచ్చినప్పటి నుంచి, నువ్వు మంచి రివ్యూస్ ఇవ్వు కదా, because we enjoyed our stay చాలా కదా, సో ఖచ్చితంగా రివ్యూ అయితే ఇవ్వు, అది హెల్ప్ అవుతుంది. మేము కూడా ఆబ్వియస్లీ రివ్యూస్ చూసే హోటల్ బుక్ చేసుకున్నాము. సో యా, నెక్స్ట్ మంత్ నుంచి ఏంటంటే చాలా క్రౌడ్ అయిపోతుందంట, అది ఇంకా పీక్ టైం అంట వెళ్ళడానికి. సో ఆబ్వియస్లీ కదా సమ్మర్స్ బాగా స్టార్ట్ అయిపోతాయి, పీక్లో ఉంటాయి. అండ్ మేము చూసింది చాలా వరకు ఇంగ్లీష్ వాళ్ళు అనమాట, ఇంగ్లీష్ యూరోప్ నుంచి కూడా. ఇక్కడ మనకి యూకేలో ఎండలు కొంచెం లేట్గా స్టార్ట్ అవుతాయి, 2-3 మంత్సే ఉంటుంది కదా. అండ్ వీళ్ళకి ఇక్కడ అంత ఫుడ్ అవన్నీ ఇంక్లూజివ్, ఫ్రీగా అయితే ఇక్కడ అసలు ప్రొవైడ్ చేయరు, ఛాన్సే లేదు. ఎక్కువ బ్రిట్స్ని అక్కడ చూసాం అనమాట. సో మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఎక్కువ క్రౌడ్ లేదని చెప్పాను కదా, దానివల్ల అన్నిటికీ ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ నెక్స్ట్ మంత్, ఆ నెక్స్ట్ మంత్ ఆ హోటల్ మేనేజర్ చెప్పిన దాన్ని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే పూల్స్కి కానీ ఫుడ్కి కానీ వీటన్నిటికీ క్యూలో ఉండాల్సి ఉంటుందేమో. ఈవెన్ ఆ ప్రైవేట్ బీచ్ ఉంది కదా, సో అక్కడ మనకి ఆ బీచ్ చైర్స్ అవి దొరకడానికి కూడా కొంచెం పడుతుందేమో, అంటే కొంచెం టైం పడుతుందేమో అని అనిపించింది. But still definitely worth a try.
నేను ఇందాక చెప్పినట్టు సిటీ గురించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా ఒక రిలాక్సింగ్ హాలిడే కావాలి మనకి అంటే డెఫినెట్గా వర్త్ వెళ్ళడం అయితే. అండ్ మాట్లాడుతూ మాట్లాడుతూ మనం కేబుల్ కార్ కూడా వచ్చేసాము. ఇందాక ఒక కేవ్కి వెళ్ళాం కదా, అదొక స్పాట్. అక్కడే ఒక 20 మినిట్స్ మాకు టైం ఇచ్చారు. కేవ్ చాలా చిన్నది బట్ బాగుంది. అది చూసి ఆ తర్వాత కేబుల్ కార్కి వెళ్ళాం అనమాట. మనం ఇప్పుడు హైయెస్ట్ పాయింట్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి మనకి మొత్తం సిటీ కనిపిస్తుంది. ఇదే నా ఫ్రెండ్స్ అయితే కైలాసగిరిలో, వైజాగ్లో కైలాసగిరి కూడా ఇట్లానే ఉంటుంది, అక్కడ నుంచి సిటీ కనిపిస్తుంది అని. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు, బట్ వ్యూ అయితే బాగుంది.
Oh my god. Yeah, I can see the beach.
Venu.
And ఇంతకీ నేను చెప్పానా, అంటాలియాలో ఆరెంజ్ ట్రీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎంత ఫ్రెష్ ఆరెంజెస్, హోటల్లో కూడా ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్ ఇస్తాడు మార్నింగ్, ఎంత ఫ్రెష్గా ఉంటాయి తెలుసా. నేనైతే ప్రతిరోజు తాగేదాన్ని మార్నింగ్ నా బ్రేక్ఫాస్ట్లో. అండ్ ఇక్కడ కూడా ఒక ఆరెంజ్ ట్రీ దొరికింది. ఆఫ్ కోర్స్ మనకి యాక్సెస్ లేదనుకోండి, చుట్టూ ఫెన్స్ ఉంది. కానీ ఇందాక మనం సిటీకి వస్తూ ఉన్నాం కదా, సిటీకి వచ్చే దారి కానీ లేకపోతే ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి వెళ్ళే దారిలో కూడా మధ్యలో డివైడర్స్ ఉంటాయి కదా, ఆ డివైడర్స్ మీద అంతా మొత్తం ఈ ఆరెంజ్ ట్రీస్ అనమాట. చూడటానికి చాలా బాగుంటుంది. చాలా మంచి colour oranges, juicy juicy oranges ఉంటాయి అక్కడ.
No, come on.
The beach.
Wow, beautiful sunset.
Yummy lollipop.
Beach side sunset ఇలా హైయెస్ట్ పాయింట్ నుంచి చూడటం ఒక బ్లిస్ అనిపిస్తుంది నాకు. మేము రిటర్న్ కిందకు వచ్చే టైంకి మంచి సన్సెట్ వ్యూ అయితే ఎంజాయ్ చేసాము.
How is it Yashika?
Beautiful.
మెష్లో ఎలా ఉంది?
Fun. I thought you were about to say fantastic. Yeah, it's fun.
9కి close కదా?
7 to 9 కదా.
ఇక్కడ మళ్ళీ మనం డిన్నర్ టైంకి వెళ్తామా, పిల్లలకి ఆకలేస్తుంది కదా, 7 to 9 restaurant close చేసేస్తారు. 9 టూ ఎర్లీ అనుకోకండి, because 9 తర్వాత మళ్ళీ 11 o'clockకి పెడతారు. ఎందుకంటే చాలామంది కొంచెం చిల్ అవుతారు కదా నైట్ డ్రింక్స్ అవి, సో వాళ్ళకి లేట్ డిన్నర్ అని చెప్పి మళ్ళీ 11 o'clockకి స్టార్ట్ చేస్తారనమాట. 11 to 2 o'clock వరకు ఉంటుందంట. సో మార్నింగ్ నుంచి నైట్ మిడ్ నైట్ వరకు కూడా ఏదో ఒక రకమైన ఫుడ్ దొరుకుతూనే ఉంటుంది. సో మేము కూడా ఆల్మోస్ట్ టైంకి రీచ్ అయిపోయాము. అండ్ ఇవన్నమాట ఆ రోజు ఉన్న varieties.
I don't like them.
Hello,
Since you are
రేపు మెష్వి బర్త్డే. సో ఇప్పుడు నైట్, రేపు పొద్దున్న కానీ బోట్ ట్రిప్ బుక్ చేశారంట. సో 8:30 కల్లా బోట్ ట్రిప్ ఫుల్ డే అంట. నేను అనుకున్నాను ఇక్కడే ఎక్కడైనా ఉంటాం కదా. అండ్ ఈ హోటల్ చాలా చాలా బాగుంది. ఇక్కడైతే నేను అనుకున్నట్టు బీచ్ సైడ్ బర్త్డే చేయడానికి కూడా చాలా ఈజీగా ఉండేది, ఎందుకంటే బీచ్ అంతా మన ఈ హోటల్ వాళ్ళకి యాక్సెసిబుల్ ఉంటుంది కాబట్టి. బట్ బోట్ ట్రిప్ అంతా రోజంతా ఉంటుందని అయితే నాకు తెలియదు అనమాట. వచ్చేలోపు టైర్డ్ అయిపోతుందేమో, ఎలా ఉంటుందో, నేను బీచ్ ఫోటోషూట్ అలా చాలా అనుకున్నాను, కుదరట్లేదు. ఇంకా అందరూ కలిసి వచ్చాం కాబట్టి, అందరితో పాటు వెళ్తున్నాం కాబట్టి ప్లాన్ క్యాన్సిల్ చేసినా బాగోదులే అన్నట్టు ఇంకా సర్లే వెళ్దాము అని ఇంకా బోట్లోనే కట్ చేయిద్దాం కదా కేక్ అని. వచ్చాక కనుక దానికి ఇంకా ఓపిక ఉంటే అప్పుడు రేపు నైట్ ఇక్కడ ఎలాగో మంచిగా కేక్ అది దొరుకుతుంది అనమాట. ఇక్కడ ఫుడ్ అయితే అసలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, సో అప్పుడు చూడొచ్చు కదా అని. ప్రస్తుతానికైతే పొద్దున్నే కాబట్టి నేను వీళ్ళ బట్టలు బలూన్స్ కూడా బ్లో చేసి పెడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. సో నేను బీచ్ సైడ్ కదా అనుకుని ఇదిగో కేక్ స్టాండ్ కూడా తీసుకొచ్చాను అనమాట. బట్ అనుకున్నలాగా అయితే అవ్వట్లేదు, కానీ ఏదో చూద్దాం మరి ఎలా అవుతుందో. సో బలూన్స్ అవి ఎక్కడో పెట్టేశాను, అవి వెతికి మొత్తం ఇప్పుడు సర్ది పెడుతున్నా. No, you not eating that now Meshvi, అక్కడ పెట్టేసి పడుకో, నువ్వు పొద్దున్న లేవలేవు. I'm telling you, నిన్ను వదిలిపెట్టేసి మేము అందరం బోట్లో వెళ్తాం, ఓకే? అండ్ నీ బర్త్డే కూడా మేమే సెలబ్రేట్ చేసేసుకుంటాం.
Is it Akka's birthday?
It is not Akka's birthday, it is your birthday. So అందుకే ఇప్పుడు నువ్వు పడుకుంటే రేపటికి యుల్ బి ఫ్రెష్. And ఇక్కడ కేక్ ముందే చెప్పాలన్నారు, ముందే చెప్తే కేక్ మంచిగా రెడీ చేసి పెడతాము అని.
Okay.
కాకపోతే మేము ఇక్కడ ఉండం కదా, ఈవినింగ్ వస్తాం కదా, ఆ టైంకి నిద్రపోతుందేమో అని ఇంకా అందుకే బయటకు వెళ్ళి ఏదో ఉన్న కేక్ ఒకటి బయట అవైలబుల్గా ఉన్నది ఒకటి చిన్నది తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇక్కడికి వచ్చాక పిల్లలు ఎంత స్వీట్, చెప్పాను కదా చాలా ఆప్షన్స్ ఉన్నాయని, మీరు చూసే ఉంటారు బ్లాగ్లో కూడా. సో వీళ్ళకి అసలు కేక్ తినే దాని మీద ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది అని అనుకోవట్లేదు అనమాట. సో పిల్లలందరూ ఉన్నప్పుడు వాళ్ళు మెయిన్గా తింటారనే కదా, బట్ ఆ ఇంట్రెస్ట్ వీళ్ళకి ఉన్నట్లేదు. అందుకే ఇంకేదో ఒకట్లే అన్నట్టు ఒక చిన్న కేక్ తీసుకొని తీసుకొచ్చాడు మాధవ్. అండ్ అసలు మధ్యాహ్నం వీళ్ళకి బట్టలు మార్చమని చెప్తే ఎలా పడితే అలా తీసి పడేశాడనమాట. నేను ఎంత ఆర్గనైజ్డ్గా సర్దుతానో నా బ్యాగ్లన్నీ, ఇలా ఉంటే నాకు అసలు పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఎవరినో ఉంటారా నాలాగా? నేను చక్కగా నైట్ వేర్ ఒకవైపు, నాది మాధవ్ది ఒకవైపు అన్ని నీట్గా సెగ్రిగేట్ చేసి పెడతాను అనమాట. ఓ ఈ ఫ్రాక్ తీసుకురాలేదు అనుకున్నాను, తీసుకొచ్చానా? ఓకే మిష్వి నో.
ఇంతే ఇవాళకైతే నేను మాక్సిమం డీటెయిల్స్ టూర్ అది కవర్ చేయడానికి ట్రై చేశాను. అండ్ ప్యాకేజ్ డీటెయిల్స్ అని నేను మాధవ్తో కూర్చొని మాట్లాడి ఒక వీడియో పెడతాను. ఈ వీకెండ్ నేను అది ప్లాన్ చేస్తున్నాను, because తనే బుక్ చేశాడు, తనకి ఎక్కువ ఐడియా ఉంది. I hope you all enjoy today's video and రేపు మెష్ బర్త్డే వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. I hope you all are enjoying this travel with us, holiday with us. ఈ మంచి బ్యూటిఫుల్ నైట్ అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తాను. And see you all very very soon.